సంజయ్ సంజయ్ శివ శివ అవునగా సంజయ్ శివ బ్రదర్స్ సంజయ్ శివ అన్నదమ్ముళ్ళు.
ఫోటో కొట్టు, ఫోటో కొట్టు, ఫోటో కొట్టు, కొట్టు కొట్టండి, కొడుతుందా?
సంజయ్ శివ గత యజమానులను సత్కరిస్తున్నారు. మన ప్రదర్శన కార్యక్రమాలు ఎంతో ఉత్సాహవంతులై నిన్న ఈ రోజు జతల మొత్తానికి కూడా దానా గిన్నెలను బహుకరిస్తున్నారు. సింగు యోగేష్ చౌదరి గారు, గణపవరం తెలుగుదేశం పార్టీ నాయకులు వారు ఆహ్వానిస్తున్నాం. చప్పట్లతో దానా గిన్నెలు బహుకరిస్తున్నారు.
సయ్యద్ మస్తాన్ హుస్సేన్ యాంకరింగ్ చేస్తున్నాడన్న.
గోరంట్ల శంకర్ గారు పగ్గాల సారథ్యం. బండెక్కకూడదండి, ఏ రౌండ్ లో అయినా బండెక్కకూడదు, బండెక్కితే క్రాసే. గోరంట్ల శంకర్ గారు బండెక్కకూడదు. కానీ తప్పుకోవాలిగా, అంత తప్పుకోండి అయ్యా, విజిలేషన్ తప్పుకోండి. నెక్స్ట్ వెంటనే అనంతపురం జిల్లా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చెరుకూరి వెంకటకృష్ణ గారు, అన్నంబట్ల వారి పాలెం తెలుగు యువత వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. చెరుకూరి వెంకటకృష్ణ గారు, అన్నంబట్ల వారి పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గొలుసేసాయన జాగ్రత్త.
బాబాయ్ సైడ్.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 33 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. ఎం బొమ్మయ్య గారు, ఆత్మకూరు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుజ్జుల అక్కలన్న గారు, ఆత్మకూరు, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
పంతులు నువ్వు జాగ్రత్త.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. ఈ జత యజమాని ఘనంగా సత్కరించి మెమంటోను దానా గిన్నెలను బహుకరించవలసిందిగా తోకల కృష్ణమోహన్ గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా కోమటి ఆంజనేయులు గారిని ఆహ్వానిస్తున్నాము. కోమటి ఆంజనేయులు గారిని గౌరవ రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారిని, దేవరపల్లి తోకల కృష్ణమోహన్ గారిని ఇరువురిని కూడా వచ్చే జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏంది ఎప్పుడు వచ్చావు?
సంగతి ఇప్పుడే వచ్చింది.
ఏం రాలే, ఇన్ని రోజులు రాలే.
రాలా, కాలేజీకి వెళ్ళా.
ఏ అబ్బో, కాలేజీ ఉందా? ఎక్కడబ్బా?
గణపవరం,
గణపవరం.
అనంతపురమే కానీ ఇది యాంకర్ కూడా అదే యాంకర్గా.
సేమ్ వస్తూనే ఉండేదే.
చెప్పాలా?
అదే రూమ్ ఇచ్చాడా వెళ్ళి?
చెరుకూరి వెంకటకృష్ణ గారు, అన్నంబట్ల వారి పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ బొమ్మయ్య స్వామి ఆశీస్సులతో ఎం బొమ్మయ్య గారు, ఆత్మకూరు, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుజ్జుల అక్కలన్న గారు, అనంతపురం జిల్లా వారి జత రావాలి. 5 నిమిషములున్నది. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. చెరుకూరి వెంకటకృష్ణ గారు, అన్నంబట్ల వారి పాలెం వారి జత, చెరుకూరి బ్రదర్స్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏమండి, ఈ జతని అసలు ప్రాక్టీసే చేయలే ఇంత మటుకు. ఇదే బండ కట్టడం, ఆఖరికి టైర్ కట్టి ప్రాక్టీస్ అనేది చేస్తారు చాలా మంది. ఈ జతకి ఇంత మట్టుకి ప్రాక్టీస్ చేయలేదు. ఇదే కట్టడం తొలిసారి.
ఇంకా సమయం
కానీ బాగానే పనిచేసినాయి.
ఇంకా
తర్వాత ఎమ్మట్లేదు రావాలండి అనంతపురం.
ఇంకా సమయం ఉండంగానే
మీటలో వెంటనే కోర్టులో దింపాలి. అబ్బాయి టాటా అయినాడా? టాటా.
ఇంకా పా. నేను దీనిలే.